రాముడి గొప్పతనం చాలా చోట్ల చాలా గొప్పగా చెప్పారు వాల్మీకి వారు. అందులో నాకు బాగా ఇష్టమైన ఒక సీన్ చెప్తాను. అది ఎందుకో అంటే రాముడు ఎంత గొప్పవాడు అని చెప్పడానికి ఆ ఒక్క సీన్ చాలా అనిపించింది నాకు. అదేంటంటే రాముడు వనవాసంకి వెళ్ళిపోయిన తర్వాత భరత శత్రుఘ్నులు వాళ్ళ మామగారి ఇంటి నుంచి వెనక్కి వచ్చిన తర్వాత రాముడు వనవాసంకి వెళ్ళిపోయాడు అనే విషయం తట్టుకోలేరు వాళ్ళు. అన్నని వనవాసం పంపించేశారా అని ఆ కోపం వాళ్ళు ఎంత ఉంటుందంటే, అప్పటికే కైకేయి మీద ఎంత అరవాలో అంత అరిచేసి ఉంటాడు భరతుడు. శత్రుఘ్నుడికి మందర ఎదురవుతుంది. ఎదురవగానే ఇంకా మందరిని చంపేయాలి అన్నంత కోపం వచ్చి ఆవిడని పట్టుకుని చంపేయబోయేంత అటెంప్ట్ చేస్తే శత్రుఘ్నుడు భరతుడు వచ్చి ఆపుతాడు. ఆపి, నీకన్నా ఎక్కువ కోపం ఉంది నాకు ఈవిడ విషయంలో, ఈవిడ వల్ల మా నాన్న అరణ్యాలకు వెళ్ళిపోయాడు, కానీ మనం అలాంటి అటెంప్ట్ ఏదైనా చేస్తే మా నాన్న రాముడు మనతో మాట్లాడడం మానేస్తాడు, అది మనం తట్టుకోలేము. ఎందుకంటే అన్న మాట్లాడడం మనతో అనేది అంతకన్నా పెద్ద శాపం ఇంకోటి లేదు అనేంత గొప్ప బ్రదర్లీహుడ్ ఉన్న ఫీలింగ్ ఉన్న బ్రదర్స్ ఎందుకు అంత అంత గొప్ప స్థాయిలో బ్రదర్ని చూసే స్థాయికి అతను ఎలా ఉన్నాడు రాముడు అని చెప్పడానికి అదొక గొప్ప example. At the same time మా నాన్న మనతో మాట్లాడడం మానేస్తాడు అంటే ఏంటి, యూజువల్గా అతనికి అడవుల్లో పంపించేసిన వాళ్ళని మనం ఏమైనా అంటే అవును రా జరగాల్సిందే అని మనం అనుకుంటాం మనలాంటి మనుషులు. కానీ ధర్మంతో బతికిన మనిషి అలాంటిది ఏమైనా నాన్న మాట జవదాటకుండా అరణ్యాలకు వెళ్ళినవాడు, నాన్న మాటని యాజ్ it is పాటించి వెళ్ళిన మనిషిని అతను ఏదైతే చేశాడో ధర్మబద్ధంగా చేశానని ఫీల్ అవుతున్నాడు. ఈ అమ్మాయి వల్ల అధర్మం అని మనం కనుక అంటే అతను మనతో మాట్లాడడం మానేస్తాడు. అది అన్న తాలూకా గొప్పతనం ఆ క్యారెక్టర్ ద్వారా చెప్పాడు. That's what the greatness of Rama.